రాము ఊరి నుంచి తిరిగి వచ్చాడు ఎంతో కాలం దూరంగా ఉన్నా ఎన్నో పెద్ద చదువులు చదివినా అతను నన్ను మర్చిపోలేదు ఆనాడు నేను ఇచ్చిన పెన్నుని భద్రంగా దాచుకున్నాడు అంటే నేను అతని మనసులో ఇంకా ఉన్నట్టేగా అమ్మాయిగారు అమ్మాయిగారు అమ్మాయి గారు అదేమిటి అది వర్షం లేదు ఏమి లేదు అలా తడిచిపోయేవి అదంతా పెద్ద కథ అండి తర్వాత చెప్తాను ఇవాళ మా బావ కోరండి కమ్మగా అన్నం పెట్టాలనుకుంటున్నాను కూరగాయలు ఇప్పించండి కూరగాయలు ఎందుకు వండిన కూర వేస్తాను పట్టుకెళ్ళు అమ్మమ్మా గారు మా బావకి నా చేతితో వండి పెట్టాలి ఇప్పించండి అవి మీరే ఇచ్చారని మా బావతో చెప్తాను సరే గాని చూడు నీ చేతి వండి పెడితే గాని తిన చెప్పాడా చెప్పాడా ఆడనలేదు గాని నా చేతితో వండి పెడితే నాకు ఆనందం సరే తీసుకొస్తాను కూర లాసుకో అమ్మాయి గారు చాలా చదువుతున్నారా

గద్ద పేరు నీ కోసం దాచిపెట్టించాను ఏట్రా సూర్గా ఈ చిల్లు బింది మీద నీకు పది రూపాయలు కావాలా ముసలిదానికి జబ్బు చేసింది మందులు కొనాలి అరే సూరిగా సారదాకి ఎవ్వడు ఏ సరుకు తాకట్టెట్టడ్రా ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు వెనకాల ఒక కన్నీటి కథ ఉంది ఇప్పుడు ఈ బిందులు బకెట్లు ఇటు కథలేటో తెలుసా అన్ని ఆకలి కథలే ఈ అన్నాలు గుండెలు ఇటు కదలేటో తెలుసా ఎదిగిన ఆడపిల్లలు అత్తవరు ఇళ్ళకి పంపడం పురుళ్ళు పుణ్యాలు సీమంతాలు కదలం ఇప్పుడు ఈ తాళిబొట్లున్నాయి వీటి కథలేటో తెలుసా కట్టుకున్నవాడు కన్నం బిడ్డో సాగు బతుకుల్లో ఉంటే రచించండి వాడి ప్రాణాలు నిలబెట్టండి బాబాయ్ అని ఏడిసి మొత్తుకుంటే జాలిపడి ఈ అడ్డం పెట్టుకుని వాళ్ళకి సాయం చేశాను ఇప్పుడు ఈ సిల్లర మల్లర సామాల్తాలు కథ ఏంటో తెలుసా అన్ని సారా కథలే అంతెందుకు ఆ మూల చూడుగా దాన్ని ఇంతప్పుడు అప్పుడు మూడేళ్ల క్రితం అవసరానికి అర్ధ రూపాయకి ఎవడో తాకట్టిచ్చాడు ఇప్పుడు ఇంత అయిపోయింది పెంచలేకను పోని కోసుకు తినేద్దాం అంటే మనసు సొప్పదు బాబా నా కూడ అవైపోయింది అని అడగడానికి లాంపటం అదోలాంపటం నేను జాలిగుండోని గనక మన ఊ రోళ్ళు ఏ జాలికా చెప్పినా నేను వింటున్నాను గానీ నా కది కూడా ఎవరు ఏడు బాబా నా కదా ఇదిగో ఈ చీపుళ్ళను కూడా అర్థం పెట్టుకుని డబ్బులు ఇచ్చే యద ఉన్నాడు ఈ ప్రపంచకుల్లో నేను ఏం చేతున్నాను పోనీ మన ప్రజా ఏదో ప్రజాసేవ చేసినట్టు ఉంటది వాళ్ళ కష్టానికి అర్థం పడినట్టు ఉంటదని చేస్తాను ఇలాగా ప్రతి వస్తువు మీద పాతికను యాభైలో అడిగితే నాకు ఒళ్ళు మండిపోతే ప్రజాసేవ చేయడం మానేస్తాను మీరు కడుపు కలిపి చచ్చిపోతారు ఐదు రూపాయలు ఇస్తాను అంగీకారం ఇదిగా వడ్డీ అర్ధ రూపాయలు మినహాయించుకుని నాలుగున్నర సాయంకాలం ఇచ్చేస్తాను ఓచిపట్టు పో ఏటైంది పాల చింతపండి అమ్మటం అయింది ఇంకా నాకు ఈ గుట్ట కూర్చోటం నేను వెళ్ళిపోతున్నాను ఏటా చేతులు అదేంటి బెల్లముక్క అమ్మింది పావలా చింతపండు తింటుంది పావు కిలో బెల్లమని ఇలాగిచ్చి తినేసిన తర్వాత మళ్ళీ వస్తాను యాదో పుట్టుక యాదో పుట్టుక అని ఊళ్ళో జనాన్ని తినే రాంటి ఇడు కొట్లు ఉన్న పోయే ఏలు ముద్దరే చేస్తాను ఇదిగో నీకు బోటకు ఉంది అంచేత ఏలు ముద్దరు నొక్కే సొమ్ములెట్టుకెళ్ళిపోతావు కానీ ఇక్కడ ఇవ్వడానికి సొమ్ములు ఉండొద్దురా ఇప్పటికే ఇదిగో సాగం కాగితాల మీద నీయములే ఎప్పటిసి నేం బాబు ఇంట్లో దీపం పెట్టాలంటే కిరసనాలు మీ గుడిలోనే కొనాలి కొండ మీద కాలంటే బియ్యం పప్పు ఉప్పు మీ గుడిలోనే కొనాలి గొంత అడుపుకోవాలంటే సారా మీ గుడ్లోనే బాబు ఇంకా నాకేం మిగిలిద్దు బాబు బాబు వడ్డీ ఎంతైనా సరే అబ్బా నాలుగు బియ్యం బాబు ఈ తొందరగా అయ్యే బాబు నువ్వు అక్కడ పప్పు మీద నూనె డబ్బాల మీద నొక్కే సంబంధం లేదు నేను చెప్పిన కాగితం మీద ఇదా ఎక్కడ నొక్కాల చెప్పండి బాబు ఎక్కడ నొక్కేమంట ఆరు మళ్ళీ చెప్పలేదంటో రోజుకు రూపాయి సిచ్చి రెండు రూపాయలు వడ్డీ ఇష్టమే బాబు వడ్డీ సరే తవరు ఎప్పుడైనా అడిగా బాబు బావా నువ్వు రాకముందు ఊళ్ళో గొడ్లన్నీ ఇక్కడే ఉన్నాయి లస్కో రాస్కో బావా దీని మీద కూడా ముగ్గు పెట్టా ఆగదు ఇది ముక్కు పెట్టడానికి కాదు దీని మీద పాఠాలు రాసుకోవాలి లస్కో రాస్కో ఇది మీ స్కూలు రోజు ఇక్కడికి వచ్చి చక్కగా చదువుకోవాలి ఆడుకుంటాం